ఈరోజు నువ్వు ఏ స్థలములో నుండైనను ఈ మాట వింటూ ఉండవచ్చు, లేదా ఈ మాటను నువ్వు కొట్టివేస్తూ ఉండవచ్చు. కానీ ఇది వాస్తవము, ఇది కొట్టివేయ జాలని వాస్తవము. ప్రియమిత్రులారా, నువ్వు ఎవరమైనా కావచ్చు, పాపమునకు ప్రాయశ్చిత్తము దేవుని లేఖనము సాక్ష్యమిస్తూ ఉన్నది. మొదటగా మీ అందరికీ రెండు చేతులు జోడించి వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ చూడాలని ఎంతో దూరము నుండి ఈ ప్రాంతంలోనికి ప్రభు ఇచ్చినటువంటి భారమును బట్టి నడిపించబడి ఉన్నాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఇలాగున సెలవిస్తున్నారు. అది ఏమనగా, పరలోక రాజ్యము సమీపించి ఉన్నది. ఏమని తెలియజేస్తున్నారండి? పరలోక రాజ్యము. ఇప్పుడు మనం ఉన్నది భూలోకము, భూలోక రాజ్యం అని పిలువబడుతున్నది. ఇందులో మనము జీవించేటువంటి జీవిత కాలము, వయసు యొక్క పరిమితి ఎంత అనగా 60 సంవత్సరములు లేదా 70 సంవత్సరాలు. అధిక బలం ఉన్నట్లయితే 80 సంవత్సరాలండి. ఇవి కూడా ఆయాసకరమే, దుఃఖకరమే. ఏదో ఒక సమయమున ఈ అల్పమైనటువంటి జీవితము ముగించేటువంటి పరిస్థితి మనకున్నది. దానినే మనము మరణము అని పిలుస్తుంటాం. పరలోక రాజ్యము అని చెప్పబడుతున్నది దేవుని రాజ్యము అయ్యున్నది. అది శాశ్వతము అయ్యున్నది. అక్కడ నిత్యము మనము సంతోషముతో, ఆనందముతో జీవిస్తూ ఉంటాం. ఈ భూలోకమునందున్నట్టుగా అక్కడ కన్నీరు ఉండదు, దుఃఖము ఉండదు, వేదన ఉండదు, ఏడ్పు ఉండదు, ఆకలి బాధలు ఉండవు. అక్కడ మనము దేవునితో శాశ్వత కాలము ఉంటాం. ఈ భూలోకములో జీవించేది శాశ్వతమైన కాలము కాదండి. పరలోకములో జీవించేటువంటి జీవితము శాశ్వతమైనటువంటిది. పరలోక రాజ్యము అనేది సమస్తమైనటువంటి మానవులందరికీ, ప్రతి జాతి కొరకు, ప్రతి మనుషుని కొరకు దేవుడు సృజించి ఉన్నది. అది అందరికీ ఇచ్చుట కొరకు ఆయన ఎంతగానో ఇష్టపడుతుంటున్నాడు. ఆ రాజ్యము ఇచ్చేటువంటి సమయము కూడా ఆసన్నము అయ్యున్నది. పరలోక రాజ్యము అనేది కూడా సమీపించినది. అది నేడో రేపో ఏదో ఒక దినమున దేవుడు ప్రతి మనుషుని కొరకు ఇచ్చుట కొరకు ఇష్టపడుతూ ఉంటున్నాడు. మరి పరలోక రాజ్యమును స్వతంత్రించుకునాలి అనేటువంటి ఆశ ప్రతి మనుషునికి ఉన్నది. ప్రతి మనుష్యుడు పరలోక రాజ్యములో ఉండాలి, దేవునితో ఉండాలి అనేటువంటి ఆకాంక్ష కలిగి ప్రయత్నములను జరిగిస్తుంటున్నారు. పరలోక రాజ్యము సంపాదించుకునాలి అంటే ఏం చేయాలి? ఈ విషయాన్ని గ్రహించాలి. పరలోక రాజ్యము ఎవరికి ఇవ్వబడును అన్నది కూడా మీరు గ్రహించాలి. పరలోక రాజ్యము మనము సంపాదించుకునాలి అంటే దేవుని వాక్యము సాక్ష్యం ఇస్తూ ఉన్నది, మారు మనసు పొందుడి అని. పరలోక రాజ్యం ఎవరికి ఇవ్వబడుతున్నది? మారు మనస్సు కలిగిన వారికి. ఏమిటి మారు మనస్సు అనగా, మన జీవితములో మనం అనేకమైనటువంటి రీతులలో, అనేకమైనటువంటి పరిస్థితులలో త్రోవ తప్పిపోయినటువంటి వారము. ఒకరు ఒకలాగన, మరొకరు మరొకలాగన. దేవుని లేఖనం అంటుంది, మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగిపోయును అని రాయబడింది. తొలగిపోయి ఏం కట్టుకున్నారు? తమకిష్టమైన త్రోవకు వెళ్ళిపోయి దేవుని ఎదుట అపరాధులుగా ఎంచబడ్డారు, పాపములో కూరుకుపోయారు. ఎంతమంది జీవితములలో ఈరోజు పాపము అనేది ఉన్నదో కదండి. పాపం అనగా ఏమిటండి పాస్టర్ గారు అని మీరు గనక అడగగలిగితే, పాపమును గురించి దేవుని వాక్యము ఉంది. ఏమనగా, పాపము అనగా ఆజ్ఞాతిక్రమమే పాపము అని తెలియజేస్తుంది. విశ్వాస మూలము కానిదేదో అదే పాపము అని తెలియజేస్తుంది. పాపము అనగా సకల దుర్నీతి పాపము అయ్యున్నది. దుర్నీతి ఏదైతున్నదో అది పాపము. కాబట్టి ఈ పాపములో బందీలైపోయి ఉన్నారు. ఈ పాపం వలన మనుషులు సంపాదించుకున్నది మరణము అయ్యున్నది. కాబట్టి ఇటువంటి నిత్య నరకపు వేదనలకు మనము పాత్రులము అయ్యుండగా దేవుడు మన పాపముల నుండి విడిపించాలని ఆశపడ్డాడు. మన పాపముల నుండి మనల్ని విడిపించుట కొరకు పాపమునకు ప్రాయశ్చిత్తము నేను చదివి వినిపిస్తుంటున్నాను. రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలుగదు. విన్నారండి? పాపమునకు క్షమాపణ కలగాలి అంటే రక్తము చిందించబడాలి. అమ్మ జాగ్రత్తగా గ్రహించండి. పాపమునకు క్షమాపణ నీవు నీ చేతులతో చేసుకునేటువంటిది కానే కాదు. నీ నడకలతో చేసుకునేది అయితే కానే కాదు. నీ ధనముతో చేసుకునేది కానే కాదు. ఈ విషయము ఎరగక పాపమునకు పరిహారము అనేకులు తమ చేతులతో చేసుకుంటున్నారు. పాపమునకు పరిహారము తమ ధనముతో చేసుకునే వారున్నారు. కానీ అవన్నీ నిర్వీర్యము అయిపోవునవి. పాపమునకు ప్రాయశ్చిత్తము అనేది ఏది అనగా రక్త ప్రోక్షణయే పాపమునకు ప్రాయశ్చిత్తం. ఈరోజు నువ్వు ఏ స్థలములో నుండైనను ఈ మాట వింటూ ఉండవచ్చు, లేదా ఈ మాటను నువ్వు కొట్టివేస్తూ ఉండవచ్చు. కానీ ఇది వాస్తవము, ఇది కొట్టివేయ జాలని వాస్తవము. ప్రియమిత్రులారా, నువ్వు ఎవరవైనా కావచ్చు, పాపమునకు ప్రాయశ్చిత్తము దేవుని లేఖనము సాక్ష్యమిస్తూ ఉన్నది. అది ఏమనగా బలియాగము, అది రక్త ప్రోక్షణము అని సాక్ష్యమిస్తుంది. రక్తము అనగా మీలో అనేక మంది అనుకుంటున్నారేమో ఎర్రగా ఉంటదే అది, కానే కాదండి. రక్తము అనగా ప్రాణము. పాపమునకు ప్రాయశ్చిత్తము ప్రాణము అయ్యున్నది. కాబట్టి దేవుడు మనలను ప్రేమించి మన మరణము నుండి, మన పాపము నుండి మనల్ని విడిపించుట కొరకు ఆయన తన ప్రాణమును అప్పగించుట కొరకు సిద్ధపడ్డాడు. పాపమును కలిగినటువంటి వాడవైన నీవు రక్తమాంసములతో జీవిస్తూ పాపమును చేశావు. నీ పాపములకు పరిహారము రక్త ప్రోక్షణమై ఉన్నది. ఆత్మ అయినటువంటి దేవుడు మనలను విడిపించుట కొరకు ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడు కావలసి వచ్చెను. గ్రహించండి, యేసుక్రీస్తు వారు ఎందుకు రక్తమాంసాలలో పాలువాడై ఉన్నాడో మీరు ఈ విషయాన్ని ఎరగండి. ఆయన తన పిల్లలను వారి పాపముల నుండి విడిపించుట కొరకు తన పిల్లల పక్షముగా ఆయన రక్తమాంసములను ధరించుకొనవలసి వచ్చి ఉన్నది. కాలము పరిపూర్ణమైనప్పుడు రక్త ప్రోక్షణయే పాప పరిహారము అన్న లేఖనం ప్రకారముగా యేసు క్రీస్తు వారు తన యొక్క ప్రాణాన్ని మన కొరకు అప్పగించి పాపములను కొట్టివేసి ఉన్నాడు. కాబట్టి మనకు పాపముల నుండి విమోచన అనుగ్రహించబడి ఉన్నది. దేవుని లేఖనములలో చాలా స్పష్టంగా రాయబడిన మాట ఏమిటంటే, ఎఫెసీ, ఆయన రక్తము వలన మనకు విమోచనము కలుగుచున్నది అని వ్రాయబడి ఉన్నది. ఆయన రక్తము వలన మనము నీతిమంతులముగా తీర్చబడుచుంటున్నాము. ప్రత్యేకించి ఇక్కడ రాయబడింది, దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరిచి ఉన్నాడు. ఎట్లనగా మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన, అనగా ఆయన ప్రాణము పెట్టుట ద్వారా మనకేమి కలిగిందండి? నీతిమంతులముగా తీర్చబడే అవకాశము దొరికింది, విమోచింపబడ్డాం. ఈ కార్యము చేసినటువంటి ఆయన మరణించారు, కానీ సమాధిలో ఉండిపోలేదు. తిరిగి మూడో దినమున లేచారు. ఈ కార్యము ద్వారా మనకు వసగబడింది పాప పరిహారము, విమోచన. కాబట్టి మీకు తెలియపరుచున్నటువంటి వర్తమానం ఏమనగా, యేసు ప్రభువారు మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడ్డారు, మన దోషములను బట్టి నలుగొట్టబడ్డారు. ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి మనల్ని నీతిమంతులుగా తీర్చుట కొరకు లేపబడి ఉన్నాడు. విశ్వసించు, యేసు క్రీస్తు నా పాపముల కొరకు మరణించి ఉన్నాడని. అలాగనే విశ్వసించి నీ మనస్సును మార్చుకుంటే పరలోక రాజ్యము నీకు ఇవ్వబడుతుంది. అర్థమైందండి? పరలోక రాజ్యము సమీపించున్నది, మారు మనసు పొందండి, అప్పుడు మీరు పరలోక రాజ్యమును చేరుకుంటారన్న వాక్యం యొక్క భావము అర్థమైందా? కాబట్టి పరలోక రాజ్యమును చేరుకొనాలంటే నీ క్రియలు పనికిరావు, నువ్వు ధనముతో చేసే క్రియలు పనికిరావు, నీ కాలి నడకల ద్వారా చేసేటువంటి క్రియలు పనికిరావు. కొంచెం నొచ్చుకోకండి, సత్యమే చెప్తున్నాను. పరలోక రాజ్యమును పొందుకొనాలంటే ఇదిగో నీ జీవితంలో ఉన్న పాపమును నువ్వు ఒప్పుకోవాలి, మారు మనసు నందాలి. ఆయన చెబుతున్నాడు, నీలో దుర్నీతి అనేది ఉన్నది అని. అది ఆయనకు తెలుసు, నీకు తెలుసు. ఆ దుర్నీతి పరలోక రాజ్యమునకు నిన్ను వారసునిగా చేయకుండా అడ్డుపడుతుంది. దాని కొరకు ఆయనే పరిహారకర్తగా వచ్చాడు. ఆ సత్యాన్ని నువ్వు తెలుసుకుని ఆయన నా పాపముల కొరకే మరణించి తిరిగి లేచాడు, ఆయన ద్వారా నాకు విమోచనని యేసు క్రీస్తును గనక నీ హృదయంలోనికి చేర్చుకుంటే నీవు నీతిమంతుడు అవుతావు. అదే మారు మనసు. యేసు క్రీస్తుని యందు ఎంతమంది అయితే విశ్వాసం ఉంచారో వారందరూ నీతిమంతులు మార్పు నొందిన వారు, వారికి ఏమివ్వబడుతుంది? పరలోక రాజ్యము ఇవ్వబడుతుంది. కాబట్టి ఆలోచన చేయండి, యేసు ప్రభు వారు పరలోక రాజ్యమును ఇచ్చుట కొరకు అతి త్వరలో వచ్చుచున్నాడు. ఇప్పుడు రెండో మాట చెప్తుంటున్నాను.
సువార్త చాటుటకు నేను సాగిపోదును, సువార్త చాటుటకు నేను సాగిపోదును.